పిల్లలా అండి? పిల్లలు
పిల్ల పాప ఇంకా ఏమి లేదే, తొలుసూరు పుట్టింటి పంపించాడు.
ఓహో, అయితే ఇదేనా నాయనా?
జనవరండి.
అది కదయ్యా నీ భార్యకి ఎన్నో నెలా అని.
ఏడో నెల రాకుండా ఏమన్నా పుట్టింటి పంపిస్తారంటే?
అవునవును అవును, నేను ఆ అబ్బాయిని అడిగితే అన్నిటికీ సమాధానం మీరు చెబుతావు. కరెక్ట్.
ఏమిటి కరెక్ట్? అబ్బాయి ఇంతకుముందు అన్ని ఎంక్వైరీస్ తెలుసా?
ఏమండోయ్, అద్దె విషయం చెప్పారా అని?
చెప్పానే, 40 రూపాయలు.
40 రూపాయలు సార్, మేము చాలా పేదవాళ్ళం సార్.
40 రూపీస్. 40 రూపీస్.
ఇదిగో పేద సాదానే భేదం నువ్వు మా ఇంట్లో ఏమీ అనుకోక్కర్లేదయ్యా. నీకు ఎప్పుడు ఏం కావాల్సినా నన్ను అడుగు. నా పేరు కాంతమ్మ, తెలిసిందా?
సూర్యకాంతమ్మ.
తెలిసిందండి
పదమను కూడా రండి.
సార్. అదేమిటి సార్ ఒకేసారి 40 రూపాయలు అని చెప్పారు? 40 రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడిని సార్.
అదేం గోదాబాయ్, అద్దె మాత్రం 40 రూపాయలే, మాట్లాడడానికి వీలేదు.
సార్ సార్ నేను పేదవాడిని సార్.
నీకెందుకయ్యా గొడవ? నువ్వు ఆ 0 రూపాయలు ఇచ్చే ముందు నాలుగు నేను పారేస్తాను.
సార్
ఏమయ్యా, ఏం జరిగింది?
సార్ మీ మేలు నేను జన్మ జన్మలకి మర్చిపోలేను సార్.
చెప్పేది ఈ జన్మకిలా కానీ ఎక్కడో ఉత్తి ఎర్రి. సరే.
Wonderful family.
చూడమ్మా,
నాన్న, చిన్నాన్న ఉత్తరం రాశాడు.
ఏం రాశాడమ్మా? చదువు.
ప్రియమైన అన్నగారికి నమస్కారములు. క్షేమంగా చేరాను. నేను ఇప్పుడు హాస్టల్లో ఉండడం లేదు. తక్కువ అద్దెలో వేరే ఓ చిన్న గది తీసుకున్నాను. కనుక నాకు ఇప్పుడు అంత డబ్బు అవసరం ఉండదు. ఇదివరకు పంపిన దానిలో సగం పంపితే చాలు, సర్దుకోగలను.
హాస్టల్ ఖాళీ చేశాడా? ఎవరిని అడిగి చేశాడని? ఎవరిని అడిగి చేశాడమ్మా?
నన్ను అడుగుతామే నాన్న.
మరి ఎవరిని అడగను? వీడు చేసిన బుద్ధి తక్కువ పనికి బుర్ర గోడకేసి కొట్టుకోవాలి. హాస్టల్ ఖాళీ చేసి నా ఖర్చు తగ్గిస్తాడా వీడు? హాస్టల్లో అయితే అన్ని సౌకర్యాలు ఉండేవి. ఇప్పుడు ఆ గదిలో నీళ్ళకి నిప్పులకి స్నానానికి పనానికి ఏం చేస్తాడని, ఏం అవస్థ పడతాడని. ఏ ఇన్ని సంవత్సరాలు డబ్బు పంపించానే పెదవది, ఒక్క ఏడాది పంపించలేకపోతానే నేను.
నాన్న, నాన్న,
రంగయ్య, రంగయ్య, ఏమైంది? ఏమిటయ్యా?
అయ్యా కాస్త చూడండి అయ్యా.
ఇక భగవంతుడే చూడాలి.
అయ్యా నాకేదో భయంగా ఉంది.
భయం ఎందుకమ్మా? ఈ వ్యాధి మనిషిని ఒకేసారి చంపదులే. చూడు, నీ చిన్నాన్నకు ఉత్తరం రాసి పిలిపించు. దగ్గర ఉండని, ఎందుకైనా మంచిది.
అలాగేనండి.
ఎవరికమ్మా ఉత్తరం?
చిన్నాన్నకు నాన్న.
ఏమని రాశావు?
ఏమీ లేదు నాన్న, అందరూ క్షేమంగా ఉన్నామని.
మరెందుకు దాన్ని అట్ట నలిపేస్తున్నావు? ఏది చదువు.
చదువు.
చిన్నాన్నకు నమస్కారం. ఇక్కడ అందరూ క్షేమం. నాన్న క్షేమంగానే ఉన్నాడు. నువ్వు బిఏ పాస్ అయ్యి.
జయ, అదేనా నువ్వు రాసింది? నిజం చెప్పు, అదేనా?
అవును నాన్న, అవును
కాదు, అది కాదు నువ్వు రాసింది. నువ్వు ఏం రాసావో నేను చెప్తాను. ఇక్కడ నాన్న దగ్గి దగ్గి రక్తం కక్కుంటున్నాడు, ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నాడు. నువ్వు వెంటనే రాకపోతే తలగొరి కూడా పెట్టలేవురా.
నాన్న. లేదు నాన్న.
అబద్ధం, నిజం చెప్పు, నా ముఖం చూసి చెప్పు, నా మీద ఒట్టేసి చెప్పు.
నాన్న, అవును నాన్న, అవును
ఎంత పని చేశావు, ఎంత పని చేశావు.
నాన్న. ఏమిటిది ఇప్పుడేమైందని?
ఇంకేం కావాలి? నాకు చదువు రాదమ్మా, అందుకని నా కన్న కూతురే నన్ను మోసం చేస్తుంది.
ఊరుకో నాన్న, ఇంకెప్పుడు ఇలా రాయను.
రాయవు కదా, ఇంకెప్పుడు రాయవు కదా.
రాయను నాన్న. ఇదైనా నీ పరిస్థితి చూసి భయపడి
చచ్చిపోతాను అనుకున్నావా తల్లి? చిన్నాన్న బిఏ పాస్ అయ్యేదాకా నా ఛాయలకు కూడా రావద్దని దేవుడితో చెప్పేశానమ్మా. నేను చావనమ్మా, నేను చావను.
ఇదిగో ఏమంటాయ్, మన ఇంట్లో అద్దుకున్నాడే వేణు, అతని గురించి మీకేమైనా తెలుసా అని.
ఏ? అదే.
నేనంతా తెలుసుకున్నాను. ఏమో అనుకున్నాను.